పొరపాటు ఏముందిరా?
పొరపాటు ఏముందా?
ఆడికి పోల పోల బొమ్మడు రే, ఆడికి పోల అనుభవం ఉంది.
అయ్యి బాబు అయ్యా అండి
ఒరేరా, ఇప్పుడు మీ అమ్మ ఎంత మీకు మీ అమ్మ అంటే చేయనంత ఒక ఎక్కడ ఉందా?
ఓ ఎక్కడ ఉంటుందా?
ఆ మీ ఆవిడ తెచ్చింది ఆ మొక్క బయట కొనకం ఎందుకని.
ఓ రకం తెచ్చింది. ఓ బయట కొనుక్కుని మా అమ్మ
ఒరే అయినా మీ వాడు చాలా సీనియర్. నైట్ తొమ్మిది గంటలకు పది గంటలకు ఫోన్ చేసి అప్పుడు ఇంటికి.
ఏండి అప్ప అడిగాడు మిమ్మల్ని. ఒరే నువ్వు ఇక్కడ ఇద్దరు దిక్కు అక్కడ వదిలే పట్టుకో.
ఇద్దరు తక్కువ హాయిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడకూడదు,
ఒరే అబ్బాయి ఏమా మా అబ్బాయి
నాన్న పక్కన పక్కన పోను చెప్తాను. వద్దు
అలా కాదు, మా అబ్బాయి అమ్మాడు బాగున్నాడు కుర్రోడే. చదువుకోర చదువుకోర ఎదవా అంటే ఈడు ఆ తప్పులంటే తప్పులంటే తిరిగి తిరిగి వ్యాపారం మొదలెట్టేయడు.
అంటే తిరిగి తిరిగి కాకినాడ హాస్టల్లో పెడితే పరుగు వచ్చేసాడు అరుడు.
ఓ నిజం నా అసలు ఎంత మంచి పనుడు అయిపోతుంది బాగా బాగా చదువులొద్దు. వీడు ఏం చేస్తున్నాడు అనుకున్నారు?
ఏం చేస్తున్నాడా?
ఆ బిజినెస్ ఈ బిజినెస్ ఈ బిజినెస్ ఆ బిజినెస్ మొదలెడుతున్నాడు వీడు.
ఏ బిజినెస్ రాడిది
ఓ చదవమంటే ఏం చేస్తున్నారు నువ్వు?
బిజినెస్ బాబాయ్.
అది వ్యాపారం పెడుతున్నావు. ఒరే
మరి అక్కడ ఏడు
అదే వ్యాపారం పెట్టుకో. ఏ వ్యాపారం ఉంది?
మూడు
మూడు వ్యాపారాలు చేస్తున్నావు. ఒకటి ఎక్కడ ఫస్ట్ వ్యాపారం ఏంటి ఉంది?
కూరగాయలు, తాజా తాజా కూరగాయలు, వంకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు, పచ్చిమిరపకాయలు
రే ఈ వ్యాపారం నిజంగా చేసాడమ్మా, సరిగ్గా చేయలేదు.
బొమ్మలకి గవర్నమెంట్
ఓయ్ ఒక వ్యాపారం ఏంటి ఉంది?
కూడా
ఏంటి వ్యాపారం అది?
చెప్పు బాబు, మ్యాటర్ చెప్పండి గురుగారు.
గురుగారు చెప్పండి బాబు. ఒరే ఇప్పుడు ఏంటి వ్యాపారం ఉందా?
ఉల్లిపాయలు ఉల్లిపాయలు వందరంటే ఉల్లిపాయలు రావాలంటే రావాలి మరి ఒక్క ఐదు కేజీలు ఐదు రూపాయలు రావాలంటే రావాలి మరి ఒక్క బిడ్డ.
కొడితే మెడ ఇరిగిపోతుంది మళ్ళీ నీకు.
నానా రెండు వ్యాపారం మూడు వ్యాపారం ఉంది.
మూడే వ్యాపారం నీ దగ్గర చేస్తానండి. వ్యాపారం దగ్గర ఐదు ఏడు కొన్నాం బండి. ఐదు ఏడు ఐదు ఏడు ఐదు ఏడు రా.
ఏ బండి ఏ ఏలా ఏట్రా బండి రా ఏ బండి మీద
ఎట్టాలు ఎట్టాలు
ఎక్కడ ఎక్కడ
ఐదేళ్ళు ఐదేళ్ళు
ఐదేళ్ళు కాదు, ఐదేళ్ళు డబ్బు డబ్బు ఐదేడు ఎక్కలు కొన్న వీడికి ఎట్టాలు.
అయ్యి బాబోయ్, ఐదు వేలు కొనేవా?
చెప్పరా బాబు.
ఎక్కడ ఎక్కడ
అదే అదే వ్యాపారం ఏమిటో
ముద్దు కాదు, ముద్దుగా ముగ్గు ముగ్గు హైదరాబాద్ ముగ్గు
పాత ఇనప సామాన్లు కొంటాం ముగ్గు.
ఒరే ఆయన కూడా మాకెందుకు కానీ
ముగ్గు ముగ్గు
నిన్ను ఎక్కడ ఉండమన్నాను?
నాన్న నాన్న ఎక్కడ ఉన్నాను? ఇక్కడికి వెళ్ళినా అనే దాని పక్కన.
ఎల్లరు ఎల్ల గురుగారు ఎలా ఉన్నా కాదు, నిన్న నిన్నే అహంగా నిన్నేం చేయమన్నాను? నేను అక్కడ ఉండమన్నానా?
ఎక్కడ
అక్కడ ఉండమంటే నువ్వు అంతే మరి నీ
అలా దగ్గర పోతే పాడైపోతుంది దగ్గర. అమ్మ ఇస్తున్నారమ్మా.
వీడు కొడకని మొగుడు కొడకని కూతురు కొడకని కొడుకు కొడక మాకెందుకు కానీ అయితే మన రాష్ట్రంలో కన్నా వస్తావా తల్లి?
వస్తానమ్మా.
వస్తానంటే మా రాష్ట్రంలో రెండు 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 ఉంటాయి. వస్తావా తల్లి?
వస్తానమ్మా.
మా వెనక రాశారమ్మా వాళ్ళమ్మ
అవునంటారమ్మ.
అబ్బబ్బబ్బా.
అయ్య బాబోయ్ బాబు, అదే నిద్ర మాకు. మహారాజు గారు నిద్ర మాకు.
రాని వాళ్ళు అది చెప్పేది
కొల్లాని అలనా?
ఈ బాబోయ్
దరా
పిల్ల మారిపోద్ది,
పిల్ల మారిపోయిందంటారు, పిల్ల మారిపోయిందిరా.
పిల్ల మారిపోద్ది,
పిల్ల మారిపోయిందా?
అది పిల్ల మారిపోయింది.
ఏ మీ అబ్బాయి ఏడు అలా కాపాడుతుందా?
ఒరే అక్కడ తిరుగుతుంది, నల్లకొక్కడు తిరుగుతుంది, పదేస్తుంది.
రేయ్, పిల్ల పిల్లలు అలా పై పిల్లలు అలా పైకి లాగేసేవారా రాణి గారు?
నేను ఎందుకు ఎవరేమిటి రే ఏమైందిరా?
బొదగడి చూడు.
కాల్ తీసేనా?
వద్దు, మీరు సంబరం వదిలి
కాదు కాదు, మీరు అడిగారా అండి?
ఎరా ఏమైంది?
నోట్లు లేనుకోకరా, ఏదో యాస వచ్చిందా?
ఏ ఎంత పొడుగుంది ఇవిడి,
ఎరా ఎంత పడుకుంటే ఎరా ఏమైంది?
చీర కట్టింది.
చీర కట్టింది.
అయ్య బాబోయ్, ఏం
ఎరా
నువ్వురా చీర
కట్టుకున్నారండి చీర?
ఎరా బాగాలేదా?
ఇలా ఉన్నావు.
చీరకేమో వచ్చేసిందిరా బాబా మొగము. నీతో నిజమాడకుండా ఏ కోపం వస్తుంది జనాలకి.
చీరకు వచ్చింది మొఖం.
రే ఇప్పుడు ఏమైందిరా?
మొఖం బాగుందన్నాను నేను, అంత పొడుగు చీర కట్టింది లంగేసిందంటారా?
ఎందుకురా లంగా కూడా నీకు? కొడుకుంటే లంగేస్తారు, పిల్లలు ఎత్తారు మాకు.
ఏమో నాకేం తెలుసండి, లేకపోతే మళ్ళీ హద్దమని
ఏ లంగా
లేకపోతే నీకేరా
నీ హద్దను
నువ్వేస్తావా? నువ్వెలా వేస్తావురా?
లంగేస్తాను చూడు, లంగేస్తాను చూడు, నా లంగ చూడపోతే తీసేస్తాను చూడు. జంబలకిడి జారి మిఠాయి, జంబలకిడి జారి మిఠాయి. పారిపోతుంది.
జారిపోతే నీ బ్యాగ్ వద్దు, పెద్దగా ఉంది చీర.
ఆ బ్యాగ్ సేవ చేస్తాయి.
నీ బ్యాగ్ చీరడేస్తే అలా కాదు కానీ అండి బాగాలేదు.
ఎరా రే ఏం చిక్కడగా ఉంటే ఎరా పిల్లకేరా?
పిల్ల అయితే చూస్తే మళ్ళీ మొగ్గలా ఉంది కానీ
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 వెనకాల ఎదర మొత్తం ఏం పోలే.
ఎరా
ఎరా ఏమైందిరా?
ఎండది లేదు పప్పు ఎదరా.
పప్ప కాదురా.
అదేనండి బాబు.
పప్పు పప్పు
ఏడి పప్పు అదే మన హైదరాబాద్ లో మన
ఏంటి
నీకు వెనకరాదు మా.
వెళ్తే ఎలా ఉండేదండి?
ఈ హైదరాబాద్ మన యాభై కట్టేసింది.
కాదండి, అక్కడ కటింగ్ ఎలా ఉంటాయి, రింగ్ రింగులు ఉంటే పప్పు ఉండదని అలాగా
ఇప్పి కటింగ్. పప్పు కాదు, ఆడింతకన్నా ఎక్కువ అదిగో.
అదే అని హైదరాబాద్ చూడలేదు. ఎన్ని ఎన్ని చూసి ఉంటాయి అలాంటి చెట్లు రింగులు తిరిగి బోల్డ్ ఉంటాయి.
ఆయనకి అర్థం కాదు, అడిగి బొర్ర.
నీకేరా?
కిల్లి అదే రింగ్
కిల్లింగే కిల్లింగే
కేర్లింగ్
రింగులు, అదే రింగ్ రింగులు తిరిగి ఉంటాయి.
అంటే పిల్ల గుడ్డు పాలు ఎక్కువ.
అది అది లేదు పాప
ఏంటి
నేను బ్యూటీ పార్లర్ కంటే వెళ్ళరు బాబు.
నాకు తిరగదు, అది లేదు, నాకు నచ్చలేదు.
లేకపోతే నీకేరా?
నేను
మరే
కాదు, అది లేకపోతే నేను వేస్తానండి,
ఏం చేస్తా
ఏం చేస్తా?
నేను సూపర్ వేస్తాను.
ఏం చేస్తా?
ఏంటి
జడెత్తను చూడు, నీ జడెత్తను చూడు, జడెత్తను చూడపోతే తీసేస్తాను చూడు. జంబలకిడి జారి మిఠాయి, జంబలకిడి జారి మిఠాయి.
ఆరిపోతుంది బెట్ట.
జారిపోతే ఏముంది ఇది బ్యాగ్లోనే.
కర్రజాన్ని తెచ్చుకున్నాడు.
ఒరే కాదు కానండి, మన కుర్రోళ్ళకి లేదు.
ఏం లేదు వస్తారా?
వస్తారు
రే
ఒకసారి అంటే పాపం హైదరాబాద్ నుంచి వచ్చి నేర్చుకుంటారా?
హైదరాబాద్ నుంచి వచ్చారు. నువ్వు హైదరాబాద్ నుంచి వచ్చావునా? మొత్తం
ఆయన వాటర్ ఆయన మొత్తం నేర్చుకుంటుంది యాత్ర.
అందరూ హైదరాబాద్ నుంచి వచ్చారా? అది మ్యాటర్.
యారా
ఇతరు లేదనుకున్నా ఏటనుకున్నా నేను ఓసారి నీరసపడిపోరు వచ్చి జర్నీ చేయడానికి పడుకోలేదు రాత్రి అంతాను.
ఏమి లేదు, అన్నదమ్ములు ముగ్గురు నేర్చుకుంటారు చూడరా.
అంతమంది అక్కడ ఏ మీరు అందరూ బాగా చూసి ఉంటారు అయితే బిల్డింగ్ ఏర్లు కట్టనే.
రేపు ఆడవారు ఏం చూడరా ఏంటి అక్కడ బాగా తెలిసి ఓకే.
అలా కాదు కానీ చాలా నీరసంగా ఉన్నారు. లోపల పలావి పెట్టారు.
బాబు అమ్మగారు అదిగో పాపం రెండు మొత్తం కట్టుకుంటారు వ్యాపారం ఆదివారం.
ఆదివారం మీరు గట్టిగా బిర్యానీ వండకండి అమ్మా.
ఎరా
మా ఆవిడ వండుతుంది బిర్యానీ.
ఏంటి? ఆ
వస్తే అంటే మొత్తం దాకంతా ఊడిసే
ఒరే మన హైదరాబాద్ క్యాంటీన్ అంటే మన వాడికి
ఏంటి. ఓ మా ఆవిడ బాగా వండుతుంది అయ్యా బాబా.
క్యాంటీన్ ఆ కుర్రోడు చెప్తే తీసుకెళ్తారు అయితే
కాదు కానీ నువ్వు అలా కాదండి, బిర్యానీ బాగా వండుతుంది కానీ మొన్న తెచ్చిన బంగాళదుంపలు వండుకొని.
ఐదు బిర్యానీ పని చేయదంట. బంగాళదుంప నోరు చచ్చిపోయింది వాళ్ళకి.
ఆహా, మీ నాలుగు రోజుల నుంచి మీకు అది లేదంట.
ఎరా పనావు
నాలుగు బాయిలర్
ఏ
అదే నేనా మేము మనవరం ముగ్గురు పడుకున్నా.
పడుకున్నారంట.
శబాష్ ఏండి బంగాళదుంప కూర అది కోడి చేతి లాగేస్తున్నాం మనకెందుకు కానీ బంగాళదుంప వద్దా?
ఎరా ఏయ్ పరిగెత్తి తీసుకొచ్చి బంగాళదుంప కూర కోసం హైదరాబాద్ నుంచి.
నాది కోస్తాను. అదే వద్దు, నాది కోస్తాను.
నీకు
ఓయ్ నాది ఎంత బాగుంటుందో
మామూలే మా పొద్దున మామూలు
ఎంత బాగుంటుందండి. ఏం కోస్తానా? కొయ్యారే కొయ్ కొయ్ కోయా కోయ్ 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 ఎక్కడ కోయ్ ఇది కోయ్
నాకు తీసుకొస్తుంది అక్కడ మాకు.
మసిరిగాలి మంత్రగాలి ధ్యాన కండు ధ్యాన కండు. అది ఇప్పుడు లేచిందండి ఒకసారి.
ఏంట్రా? అయినా సరే వాళ్ళ ముగ్గు ఆడు ఆడు ముగ్గురు నీరసంగా ఉన్నారు ఇంకా.
అలా కాదు, మా గురిగారు సీఎన్ ఇలా ఉన్నారు కానీ మీకు వచ్చింది కదా ఒకసారి కొద్దిగా నా గురించి ఏం చేయకండి.
వచ్చింది. ఏంటి?
ఓయ్ నా గురించి ఇంకో
ఏం చేయమంటే చెప్పరా నువ్వు?
కొద్దిగా ఏం చేయకలే. తప్పల కొట్టండి మీరు, తప్పల కొట్టండి. ఓ నా చేతట్టుకో ఏమో తప్పల కొట్టు. నాకు అది ఎందుకు చేస్తాడు? కొద్ది కొద్దిగా
ఏయ్ మీద
రండి బాబు నాదే. ఓ తప్పల కొట్టమ్మా, తప్పల కొట్టండి మీరు, తప్పల కొట్టండి. దీన్ని చూసి చచ్చిపోతాను.
ఎరా ఎత్తకో.
రే రే ఏమైందిరా?
ఏంటి?
సీ అన్నారండి, ఎలా నవ్వుతున్నారు నన్ను చూసి. తప్పలు కొడతలేదు ఎలా అమ్మ కొద్ది కొట్టనమ్మా, తప్పల కొట్టండి మీరు.
ఒకసారి దగ్గరికి వెళ్ళరా.
అయ్యి బాబోయ్, ఈ మీద వాళ్ళు బాగా కొట్టారు.
ఎరా ఏంటి
తప్పట్లో తప్పట్లండి, బాగా కొట్టారు వాళ్ళు నా మీద.
తప్పట్లా ఒరే ఎదరు కొడతలేదా?
అమ్మ కూతు కొట్టను ప్లీజ్ ప్లీజు.
ఇప్పుడు కొడతారు చూడు.
అమ్మ తప్పట్లో కొట్టండి. బాగా కొట్టారు, వెరీ గుడ్.
ఏంటి
నువ్వు బాగా కొట్టావు. పెళ్ళైందా?
ఎరా ఏయ్ సంపద రాదు.
పెళ్ళైనా? పెళ్ళి అయిపోయిందా?
ఏ
పెళ్ళి అవ్వదు. బాగా పెళ్లి చేసుకుంటే బాగా కొడతాడు డప్పు.
అమ్మ ఎక్కడికి వచ్చారమ్మా? ఇక్కడే కాదు వారం మా మేడం తెలుసా? ఎక్కడ దేవాలయం.
బాబా ఓ అంటావా బాబా ఓ అంటావా బాబా బాబా ఓ అంటావా అంటావా?
ఎరా ఏమంటావురా?
ఊ అనానే పిల్ల, ఊ అనానే పిల్ల, ఆ అనానే పిల్ల, ఊ అనానే. లే నాది పోయింది,
బావా
ఏంటది?
నీరు కారిపోతుంది ఇక్కడ, నా పుస్తకం చిరిగిపోయింది.
ఏంటది?
లే ఇలా కొబ్బరి కొట్టారు. అలా కాదు, పూసామలు అంటే తెచ్చి పూసేయండి ఇక్కడ. మరి అలా కొబ్బరి కొట్టారు అక్కడ.
ఇదేడి
లే అలా
బావా వచ్చేయండి, మా చెల్లి పాయేసుకున్నా కట్టచ్చు కదా.
అలా ముక్కట్రా.
ఏంటి
రే రే రే
ముప్పై
దేపో ఎవరికి వచ్చాయి? ఏంటి ఏం కావాలి?
మా ముగ్గురికి మూడు ముక్కలు
ముగ్గురికి సరి సమానంగా, ఎక్కువ తక్కువ లేకుండా.
ఏంటి ఒకరో కాయ ముగ్గురికి సరిసమానంగానే.
సమానంగా పిల్లలు ఒకరు ఎక్కువ తక్కువ ఉండకూడదు.
ఒకరు తింటే అరగదు.
చెప్పలేకపోతాం.
రే ఇది తింటే అరగదు, కరగదు. ఒక ఐస్ ముక్కలే జ్యూస్ తగ్గింది. అలా కాదు కానీ ఏంటి అడిగా నువ్వు? బావా బావా అమ్మలేడు.
బాగా
నేను బాగుంటాను, నేను గొలిగేతానా?
ఓలే అలా కాదు కానీ కొద్దిగా ఇచ్చే మనకి కరెంటు.
ఏంటిది? కరెంటా?
అది ఎలా ఆడుతుందో చూడు.
అయ్యి బాబా ఫీజు కొట్టేయింది.
ఎరా అప్పుడు
ఎప్పుడు
తీసుకుంటే
ఫీజు కూడా ఫీజులు వాళ్ళు కూడా వేస్తుండాలి.
అప్పుడు అప్పుడు నేను చెయ్యేస్తున్నా
ఎరా ఏమంటారు చూడగా?
ఏండి మొత్తం దిగిపోయిందండి.
అమ్మ ఎక్కడా లోనికి వెళ్దామా తల్లి వస్తావా?
ఏంటి?
ఆ.
ముదిరే పల్లి మురిసీరు ముద్దుల గోవింద
అయిపో
యారా
ఏమైందిరా?
ఏమైందా?
వచ్చేస్తున్నాయిరా రే పిత్తులు పిత్తులు
ఏటయ్యి? నేను కూడా చెప్తాను, నిద్ర
అయ్యని ఇలా ఎలా కొట్టుకుంటారు కదా, అయ్య కొద్ది తగ్గినరా.
ఇస్తున్నాను. నేను కూడా పెట్టుకోను.
రేయ్ ఆ
ఏండి ఎప్పుడు ఇదేనా?
యారా తెల్లటరా ఆ.
ఇయ్యే మెట్లే ఏ
అప్పుడు పోలీసు ఆరు చేశారు బాబు కథలు మనం.
బోల్ జాలి.
ఆ పేరు.